Audio Jungle.
Okay, ఓకేనా? ఓకే.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి శరణం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హిమవంత ఋతు, మార్గశిర మాసము, శుక్లపక్షము, ద్వాదశోపరి త్రయోదశి తిథులు, అనగా 2/12/2025వ తేదీన మంగళవారం. అంటే ఈరోజు మనకు రైల్వే క్వార్టర్స్ నందున వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవాలయం నందున ఈరోజు అయ్యప్ప స్వామి వారికి ప్రాతకాలమున షోడశ ఉపచార పూజలు, పంచామృత అభిషేకాలు, గణపతికి షోడశ ఉపచార పూజలు, పంచామృత అభిషేకాలు, తదుపరి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాలు, శాంతి హోమ కార్యక్రమాలు, తదుపరి అయ్యప్ప స్వామికి చాలా విశేషంగా లక్షార్చన కార్యక్రమాన్నంతా కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మధ్యాహ్నము అన్నప్రసాద వితరణ అంతా నిర్వహించడం జరిగింది. అలాగే మన గ్రామ దేవత అయినటువంటి మామిళ్ళపల్లి చాలా అత్యుత్తమ పురాతనమైన దేవాలయం నందున అమ్మవారు ఇక్కడ స్థాపన పొందడం జరిగింది అంకాలమ్మ దేవాలయం వద్దన. కావున ఈ యొక్క పెద్ద ముసిరెడ్డిపల్లి, మామిళ్ళపల్లి తాలూకా అంతా కూడా వస్తుంది. ఇక్కడ అమ్మవారు ఇక్కడ చాలా శక్తి స్వరూపురాలు. అందుకని ఇక్కడ అమ్మవారి నుంచి ప్రతి ఒక్క శ్రీమూర్తులు జ్యోతులు పట్టుకొని, అలాగే ప్రతి ఒక్క కన్యస్వాములు, అంటే అయ్యప్ప స్వామికి చాలా విశేషమైన ఎవరు అంటే కన్యస్వామి మాత్రమే. అంటే అయ్యప్ప స్వామి చాలా ఎదురు చూస్తుంటాడు, ఎవరు కన్యస్వాములు వస్తారు, ఎవరు నియమనిష్టలతో నా యొక్క పూజ అంతా నిర్వహిస్తారు అని చెప్పేసి. అలాగే కన్యస్వాములతో అంతా కూడా ఇక్కడ అమ్మవారికి పద్మం వేసేసి, ఆ పద్మంలో కలశాలు ఉంచి, ఆ కలశాల్లోకి స్థాపన చేసి, ఆ తర్వాత కలశాలంతా కూడా ఇక్కడ మన ప్రతి ఒక్క కన్యస్వామికి చేర్చడం జరిగింది. అలాగే ఇక్కడ అంకాలమ్మ దేవాలయం వద్ద నుంచి వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవాలయం వరకు కూడా ఈ యొక్క గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడ చాలా సంతోషకర విషయం ఏమంటే ప్రతి ఒక్కరు ఆడవారు, చిన్నపిల్లలు, మగవారు, పెద్దవారు, చిన్న పెద్ద కులమత భేదాలు లేకుండా అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క గ్రామంలో కార్యక్రమానికి సహకరించి అందరూ కూడా తోడ్పడడం జరిగింది. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహము, అలాగే శరణం, స్వామి శరణం యొక్క అయ్యప్ప స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుందాం. ఓం శ్రీ స్వామి అయ్యప్ప, అయ్యప్ప, అయ్యప్ప. అంకాలమ్మ తల్లికి జై, బోలో అంకాలమ్మ తల్లికి జై, బోలో అంకాలమ్మ తల్లికి.
ఓకే.
ఈ యొక్క కార్యక్రమంలో ఒక 120 మంది కన్యాస్వాములు, అలాగే శ్రీమూర్తులు, గ్రామ ప్రజలు మనకు లెక్కలేదండి. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము, ఆ యొక్క స్వామి శరణం, ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం చేత ఈ కార్యక్రమం అంతా కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కావున అందరికీ మన అమ్మవారి అనుగ్రహము, స్వామి శరణం, అయ్యప్ప స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుందాము. స్వామి శరణం. స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామికి ఈ విధంగా కొన్ని సంవత్సరాల ముందు చేసినారు, స్వాములు వారు స్టార్ట్ చేసేసినారు. మళ్ళీ గత సంవత్సరం నుంచి మేము ఆధ్వర్యంలో మేము అందరం స్వాములను కలిసి మళ్ళీ స్టార్ట్ చేసి జయప్రదంగా చేయాలని మేము కోరుకుంటున్నాం స్వామి. ఇదే కంటిన్యూ చేయాలనుకున్నాము.
మీ పేరు చెప్పండి.
స్వామి, నా పేరు కొండారెడ్డి స్వామి.
మీరు మాట్లాడండి.